ఇక్కడ మహోత్సవ సమయములో ఇశ్రాయేలు ప్రజలు వీటిని పాడుకుంటూ ఉంటారు. ఇశ్రాయేలు ప్రజలకు లేక యూదులకు ప్రాముఖ్యమైన పండుగలు మనకు తెలుసు. అందులో చాలా ప్రాముఖ్యమైన పండుగ ఏంటంటే పస్కా పండుగ. ఈ పస్కా పండుగకు ముందు వారు ఈ కీర్తన నూట పదమూడు నూట పద్నాలుగు కీర్తన వాళ్ళు పాడుకుంటారు. అంటే భోజనానికి ముందు, భోజనము తరువాత, భోజనానికి ముందు నూట పదమూడు నూట పద్నాలుగు వాళ్ళు చదువుకుంటారు, కీర్తిస్తారు, పాట పాడుకుంటారు. భోజనము తరువాత వారు నూట పదిహేను నుండి నూట పద్దెనిమిది వరకు అవి పాడుకుంటూ ఉంటారు. ఈ ప్రాముఖ్యమైనటువంటి ఈ కీర్తనలో గ్రంథములో మనం స్తుతించుట దేవుడు మనకి ఎక్కిన ఇచ్చిన ఆధిక్యత, ఆధిక్యత బాధ్యత రెండు కూడా మనం గమనించాలి. దేవుణ్ణి ఒక వ్యక్తి పూజిస్తున్నాడు అంటే, దేవుడు ఒక వ్యక్తి ఆయన గనపరుస్తున్నాడంటే, ఆ వ్యక్తి అతనికి సేవ చేస్తున్నాడంటే ఎంత ఆధిక్యత, ఎంత ఆధిక్యత. ఈ ఆధిక్యతను మనము మనం మర్చిపోకూడదు. ఇదే కీర్తన భాగం మనం చూస్తాం కదండి. నూట పదిహేనో కీర్తన అంటాడు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, కృపా సత్యమును బట్టి నీకే మహిమ అంటాడు. అంటే మనం ఆరాధించేది మనుషులను కాదు, మనం ఆరాధించేది సేవకులను కాదు, మనం ఆరాధించేది సేవ చేయటానికి మనకు అవకాశము కలుగు చేసిన, సేవ చేయటానికి కృప చూపించిన దేవుణ్ణి మనము ఘనపరచాలి. అది విషయం గమనించాలి. ఇక్కడ చూడండి, మనము ప్రారంభ వచనం మనం చూస్తున్నాం, కొన్ని బాధ్యతలు మనకున్నాయని ఈ వచనం ద్వారా మనము ఈ కీర్తనకారుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది మొదలుకొని అన్నాడు, ఇది మొదలుకొని తర్వాత అన్నాడు సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు. సూర్యుడు ఎటు ఉదయిస్తున్నాడు? సూర్యుడు ఎటు ఉదయిస్తున్నాడు? ఎటు అస్తమిస్తున్నాడు? మాట్లాడండి, పడమర అస్తమిస్తున్నాడు. ప్రపంచమంతా కూడా, ప్రపంచంలో ఉన్న రెండు వందల నలభై రెండు దేశాలు ఉన్నటువంటి తన ప్రజలు సృష్టికర్త అయిన దేవుణ్ణి గురించి ఇటు మొదలుకొని ఇటు ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు అందరూ ఆయన్ని స్తుతించాలి.
ఈ స్తుతి ఆరాధనగా మారుతుంది. అక్కడ ప్రారంభ వచనం మళ్ళీ చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా మీరు కూడా ఆయన్ని స్తుతించాలి. మిమ్మల్ని మీరు స్తుతించుకునేట్లుగా, పొగడించుకున్నట్లుగా, గనపరుచుకున్నట్లుగా మీరు చేసుకోవద్దు. మీకు సేవ చేయడానికి అవకాశం ఇచ్చిన దేవుడు మీకు, ఆయన్ని మాత్రమే స్తుతించాలి. నారాయణ గారు అప్పుడే అప్పుడే అయ్యో నో. చూడండి అక్కడ ఏమన్నారు? యెహోవా నామమును స్తుతించుడి. రెండవ వచనం చదవండి మైక్లో. ఇది మొదలుకొని ఇది మొదలుకొని ఎల్లకాలం నామము సన్నుతించబడాలి.
మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతించబడునుగాక.
సూర్యోదయము మొదలుకొని ఆయన స్తుతికి పాత్రుడు.
సూర్యాస్తమయం.
మన కొరకు ఎంతో చేశాడు దేవుడు, మన కొరకు ఎంతో చేశాడు. ఆయన కొరకు మనం ఎంత చేశాం? కరోనాలో ఎంతోమంది మరణించారు. దేవుడు మనల్ని ఇంకా సజీవులుగా ఉంచి ఆయన ఇచ్చిన మహా గొప్ప రక్షణను ఇశ్రాయేలు ప్రజలకు యాకోబులకు చేసేటువంటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఇశ్రాయేలు ప్రజలారా. ఇప్పుడు వర్షాకాలం కదండి. వర్షాకాలం ఎక్కడ వర్షాలు ప్రారంభమవుతాయి? కేరళలో ప్రారంభమవుతాయి. వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి అంటారు కదా, అక్కడే ప్రారంభమవుతాయి. అక్కడ వర్షం పడుతున్నప్పుడు బా ఎంత అందంగా ఉంటుంది. వసంత ఋతువులు, గ్రీష్మ ఋతువులు, ఇవన్నీ చూస్తూ ఉంటే పచ్చగా చెట్లు, ఆ పొలాలు, ఆ వర్షం పడుతున్నప్పుడు నిగనిగలాడే ఈ యొక్క ప్రకృతిని అంతా కూడా మన కళ్ళతో చూసినప్పుడు నేటి ప్రజ ఏం చేస్తుంది? ఎక్కువగా సెల్ఫీలు దిగటం, అబ్బా బాగుందని ఫోటోలు దిగటం, సీనరీస్ బాగున్నాయని ఫోటో, తప్పులేదు. కానీ ఆ ప్రకృతిని బట్టి దేవుడు చేత అవి కలుగ చేయబడిన ఆ అందాలను చూసి, ఆ పర్వతాలు, ఆ కొండలను చూసి దేవుణ్ణి మనం స్తుతించాలి. మొట్టమొదటిగా ఆయన గణపరచాలి. యెషయా గ్రంథం ఒకసారి చూడండి, ప్రవచన వాక్యము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం. యెషయా గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం. అందును బట్టి తూర్పు దిశనున్న వారలారా,
తూర్పు దిక్కునున్న వారులారా యెహోవాను గణపరచుడి.
హలో, తూర్పు దిశనున్న వారలారా యెహోవాను గణపరచుడి.
సముద్ర దీపవాసులారా దీపవాసులారా ఇశ్రాయేలు దేవు
సమస్ సముద్ర ద్వీప నివాసులారా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామమును గణపరచుడి. నీతిమంతునికి స్తోత్రమని బూదిగంతము నుండి సంగీతములు మనకు వినబడెను.
వినబడు.
ఇశ్రాయేలారా మీరందరూ స్తుతించండి. మన కొరకు ఆయన ఎంతో చేశాడు. ఆయనకు కృతజ్ఞతలు చెల్లించడం ఎలా ఉండగలం మనం?
దేవుడు మన కొరకు చేసిన వాటిని బట్టి మనం ఎలా మర్చిపోతాం? ఇప్పుడు మూడవ వచనం మనం చదువుదాం. నూట పదమూడవ కీర్తన మూడవ వచనం. దినమెల్లా అంటే నిద్ర లేచిన మొదలుకొని, నిద్రలో కానీ మీరు ఏం చేస్తారండి? మామూలుగా భార్య మొహం చూస్తారా? యేసు ప్రభు ఫోటో పెట్టుకొని చూస్తారా? లేక బైబిల్ ఓపెన్ చేసి సెంటర్ పాయింట్ చూస్తారా? బైబిల్ ఓపెన్ చేసి సెంటర్లో ఏ వాక్యం వచ్చింది అని చూస్తారా? లేక మనవడ మనవరాల మొహం చూస్తున్నారా? చెప్పండి. అలా ఆచారాలు ఆచరించేవాళ్ళు మన సంఘంలో ఉన్నారు. మొన్న ఒక చోటుకి వెళ్తే బాత్రూమ్ ఆ ప్లేట్ ఇటు పెట్టి ఉంది. ఏంట్రా బాబు ఈ ప్లేట్ ఎక్కడ, అసలు ఏం చేయాలి మనం లోపలికి వెళ్ళి మన పని ముగించుకొని రావడానికి? ఇటు ఏంటంటే వాళ్ళు అటు పెట్టాలని డాబీ మేస్త్రి. మనకు అనుకూలత చూసుకోవాలా, వాస్తు చూసుకోవాలా? ఆలోచించండి. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇది మొదలుకొని ఉదయం లేచిన మొదలుకొని కళ్ళు తెరిచిన మొదలుకొని ఆయుష్ పొడిగించి మరలా దేవుడు మరొక నూతన దినాన్ని మనకిచ్చినందుకు ఆయనకు కృతజ్ఞతలు మనం చెప్పాలి. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకంటే ఆ రోజు ఒకవేళ ఇబ్బందులు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు ఎదుర్కొన్నా, వ్యాపారం లేకపోయినా, ఎటువంటి శోధనలు వచ్చినా దాన్ని బట్టి కూడా ప్రభుని స్తుతించాలి.
సూర్యాస్తమం వరకు
దాన్ని బట్టి కూడా దేవుణ్ణి నువ్వు ఆరాధించాలి. ఇక్కడ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమం వరకు, పడకకు చేరే వరకు, నువ్వు కష్టించి అలసిపోయి పడకకు చేరే వరకు ఆయన స్తుతించాలి.
సూర్యాస్తమం వరకు యెహోవా నామము
పగలు జరిగిన వాటిని బట్టి నువ్వు స్తుతించాలి. ఎదురైన కష్టాలను బట్టి స్తుతించాలి. ఇబ్బందులు బట్టి స్తుతించాలి. ఇందాక యెషయా గ్రంథంలో మనం ఇరవై నాలుగవ అధ్యాయం చూసాం కదా ఒక మాట, నలభైవ అధ్యాయం కూడా చూద్దాం. నలభైవ అధ్యాయం యెషయా గ్రంథం పదిహేనవ వచనం, పదిహేనవ వచనం చదవండి. జనములు
చేద నుండి జారు బిందువు వంటివి, జనులు త్రాసు మీద ధూళి వంటి వారు.
చేద నుండి జారు బిందువుల వంటి వారు. త్రాసు మీద దుమ్ము ఊదితే ఎలా ఎగిరిపోతుందో మనుషులు అలాంటి వారు.
ద్వీపములు గాలికి ఎగురు.
మళ్ళీ ప్రారంభంలో ఏమన్నాడు? ప్రారంభ వచనంలో మనుషులు ఎలాంటి వారు?
బిందువులు.
ఏంటి చదివిన వాళ్ళు మళ్ళీ చదవలేరా?
జనములు చేద నుండి జారు
చేద నుండి జారు నీటి బిందువులు.
బిందువుల వంటి వారు. జనులు త్రాసు మీద ధూళి వంటి వారు.
మళ్ళీ మనం నీటిని తీసుకోలేం కదా పైకి, జారిపోయిన నీటిని మళ్ళీ తుడిచేయాల్సిందే. మనుషులు కూడా అంతే. త్రాసులో దుమ్ము ఉంటుంది, దులిపేస్తా ఊరినే, ఏ దుమ్ము దులపండి, ఆ దుమ్ముతో మనకు పని లేదు. మనుషులు కూడా అంతే. కానీ మనం దేవుణ్ణి మర్చిపోకూడదు. మర్చిపోవటం చాలా విచారకరం. ఆయన స్తుతించకుండా మనం ఉండలేము, ఉండకూడదు. అక్కడ చూడండి ఎంత చక్కగా చెబుతున్నాడో. మానవుని యొక్క స్థితి ఎలాంటిదో చెప్తున్నాడు. అంటే దేవుడు గూర్చి, ఆయన గూర్చి చెప్తున్న మాట చదువుదాం. మళ్ళీ చదవండి యెషయా గ్రంథం.
జనములు చేద నుండి జారు బిందువుల వంటివి, జనులు త్రాసు మీద ధూళి వంటి వారు, ద్వీపములు గాలికి ఎగురు సూక్ష్మ రేణువుల వలె ఉన్నవి.
బిందువులు వంటి వారు, ధూళి వంటి వారు. అది సంగతి. గుమ్మములారా మీ తలల పైకెత్తండి, స్టడీగా చూడండి. నేను గురించి నువ్వేమనుకుంటున్నావు? పాటలు పాడమంటేనేమో ఇంకా సండే స్కూల్ పిల్లల్లాగానే పాడించాలి. ఆరాధన చేయమంటానికి బతిమలాడుకోవాలి. ప్రార్థన చేయమంటానికి ఇదే పని, మళ్ళీ బ్రతిమలాడుకోవాలి. సృష్టికర్తను నువ్వు గుర్తించిన నీవు, నీకు నిన్ను ఎవరు బలవంతం చేయవసరంలా. చర్చికి రమ్మని కూడా నీకు ఎవరు చెప్పవసరం లేదు. చర్చికి రమ్మని కూడా ఎవరు చెప్పవసరం లేదు. నీకున్నటువంటి ఆశ నిన్ను నడిపిస్తుంది. నువ్వెంత కృతజ్ఞత కలిగి ఉంటావో, దేవుని యొక్క ఆ సార్వభౌమత్వాన్ని నువ్వు ఎప్పుడు గుర్తిస్తావో, అప్పుడు నువ్వు దేవుని గనపరచకుండా లేవు. ఆ సహవాసంలో ఆయన్ని గనపరచకుండా, సమాజంలో ఆయన్ని గనపరచకుండా, ఆయన్ని స్తుతించకుండా నువ్వు ఉండలేవు. అందుకే సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన నామము స్తుతి నొందదగినది, ఆయన నామము గనపరచబడవలసి ఉన్నది. అందుకే మాకు కాదు, నూట పదిహేనో కీర్తన మొదలు వచ్చును, మాకు కాదు, మాకు కాదు. మనం ఎవరు హైదరాబాద్ వెళ్తే ప్రార్థన చేయమన్నారు, చేసాము, కానుకిచ్చి నా కాళ్ళు పట్టుకుని అద్దుకుంటున్నారు. అసలు నేను అలా వంగి అలా చేయి తీసేలోపే వంగే ఆమె వంగేసింది, కాళ్ళు పట్టేసుకుంది, అద్దేసుకుంటుంది. ఇది కొంతమందికి ఇష్టం, కొంతమందికి ఇష్టం. నేను ఎవరిని నా కాళ్ళు పట్టుకోవడానికి, ఆఫ్టర్ ఆల్ మనిషిని, మట్టి, దేవుడు కాళ్ళు పట్టుకోవాలి.
ఆయన పాద సన్నిధిలో మనం మొరపెట్టాలి. అమ్మా నేను మనిషి అలా పట్టుకోకూడదమ్మా, అది మంచి పద్ధతి కాదు, అది మనకు వర్తించదు. అది మరి మీరు దైవ సేవకులండి, మీరు దేవుళ్ళండి, నో కాదు. పరిచారకులు అంతే, సేవకులు అంతే. దేవుడు సేవ చేయడానికి, పని చేయడానికి మనకు అవకాశం ఇచ్చాడు అంతే, ఎరుతు మాత్రలో. ఇక్కడ చూడండి, ఈ కీర్తన భాగంలో మళ్ళా మనం ఐదో వచనం చదువుకుందాం. నూట పదమూడవ కీర్తనలోకి రండి.
ఉన్నతమందు ఆసీనుడైయున్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు?
ఎవడున్నాడో పోలి ఉన్నవాడు ఎవరున్నారు చెప్పండి?
ఆయన భూమ్యాకాశములను వంగి చూడననుగ్రహించుచున్నాడు.
ఆయన భూమి ఆకాశములను వంగి చూడను అనుగ్రహించుతున్నాడు.
ప్రధానులతో
ఆయన చూస్తున్నాడు, ఆయన చూడటానికి ఇష్టపడుతున్నాడు. మనం చేసే పనిని బట్టి ఆయన చూడాలనుకుంటాడు. ఇక్కడ దేవుడు ఉన్నాడా? దేవుని సన్నిధి ఉందా? ఆత్మ నడిపింపు ఉందా? ఆత్మకార్యం జరుగుతుందా? మనుషుల్ని గనపరుస్తున్నామా? దేవుని గనపరుస్తున్నామా? ఎవరి వైపు మనం చూస్తున్నాం? మనుషుల వైపు చూసి వాక్యం వింటున్నామా? దేవుడి వైపు చూసి మనం వాక్యం వింటున్నామా? ఇది దేవుడు చూడాలని ఇష్టపడుతున్నాడు. మనం ఏ పాటి వారం? పెంట కుప్పల మీద ఉన్నవారం అయినప్పటికీ మనల్ని చదువు లేని వారే మనలను ఆయన ఒక ఒక మంచి స్టేజ్లోనికి, ఒక మంచి ప్లాట్ఫామ్ మీదకి దేవుడు మనల్ని తీసుకొని వచ్చాడు. అదే దేవుని సంఘం. హల్లెలూయా. ఇక్కడ చూడండి, వాళ్ళు నిరంతరము స్తుతి. ఈ నూట పద్దెనిమిదో కీర్తనలో అక్కడ నూట పద్దెనిమిదో కీర్తనలో మూడు విభిన్న దశలుగా వాళ్ళు స్తుతిస్తూ ఉంటారంట. ఎందుకంటే అక్కడ వారు గత చరిత్ర చూస్తే సన్హెరీబుపై హిజ్కియా సాధించినటువంటి విజయాన్ని బట్టి యూదా ప్రజలు దేవుడు వారి కోసం కార్యం చేయడానికి దేవుడు దిగొచ్చాడంట. తర్వాత పైకి వెళ్ళాడు, దేవుడు అక్కడ పైన అక్కడ నివాసం ఉంటున్నాడు, కూర్చున్నాడు. అలాగే మన కొరకు దేవుడు ఏం చేశాడంటే ఆయన సర్వమానవాళి పాపపరాధ నిమిత్తమై ఆయన దిగి వచ్చాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, పునరుద్ధానుడయ్యాడు. ఆయన తండ్రి కుడిసు కుడిపార్శ్వం మీద కూర్చున్నాడు. మన కోసం ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన మన కొరకు ఏం చేశాడు? ఆయన మన కొరకు దిగి వచ్చాడు. ఏదో ప్రజలకు దేవుడు ఏం చేశాడు? ఎన్నో గొప్ప అద్భుత కార్యాలు ఆయన చేశాడు. ఇక్కడ మనం గమనించాలి, ఆయన ఎన్ని చేసిన దేవుడి గురించి యేసు తెలియని వారికి సువార్తను మనము తెలియని వారికి మనము చెప్పి, అలాగే ఇతర ప్రాంతాల్లో మిషనరీలుగా వెళ్ళి సేవ చేస్తున్నటువంటి అనేక మంది బిడ్డలు ఉన్నారు. వారి కొరకు మనము ప్రార్థన చేయాలి.
ఎక్కడైతే మనం నివాసం ఉంటున్నామో, ఎక్కడైతే మనము ఉంటున్నామో అక్కడి నుంచి నీ సాక్ష్యాన్ని ఇవ్వటం నువ్వు ప్రారంభించాలి. ఇక్కడ పది మందిలో చెప్పి, ఇక్కడ చర్చిలో చెప్పి, మైకులో చెప్పి, ఇక్కడ మీ అందరి చేత చప్పట్లు కొట్టుకు ఇప్పించేది సాక్ష్యము కాదు. నువ్వు నువ్వు ఎక్కడున్నావో ఆ ప్రాంతంలో నువ్వు సాక్షిగా వాడబడాలి. అక్కడ దేవుడు నీకు చేసిన దాన్ని ఇతరులకు నువ్వు జ్ఞాపకం చేయాలి, పరిచయం చేయాలి. ప్రార్థనాపూర్వకముగా నువ్వు ప్రార్థన చేసుకొని దేవుని యొక్క లేఖన ప్రకారముగా నీ గుప్పిళ్ళిప్పాలి సేవకి. ఎంతోమంది మిషనరీలు పనిచేస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న ఒక మిషనరీ ప్రసాదం పాడించి, మీకు తెలిసే ఉంటుంది, పప్పలో ఓళ్ళు అంటారు వాళ్ళని, పప్పలోళ్ళు అంటారు, ఎస్సీఆర్ సెంటర్లో ఉంటారు. అక్కడ కారుణ్య స్వీట్ సెంటర్ రోడ్డు మీద పెట్టారు. అదొక షాప్ కూడా వదిలేశాడు. దేవుడు మాట్లాడాడు. ఇటు పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం దగ్గర ఒక పల్లెటూరు, అక్కడి నుంచి ఒక లోపలకు ఒక పదమూడు కిలోమీటర్ల దూరం అతడు తన భార్య అని పిల్లని తీసుకొని సేవ కొరకు వెళ్ళిపోయాడు. ముందు ఎవరు ఇల్లు ఇవ్వనన్నారంట అద్దెకి, సేవ అంటే. తర్వాత మళ్ళీ వేరే ప్రాంతానికి వెళ్ళి చెప్తే వాళ్ళే పిలిచి ఇల్లు ఇచ్చారంట. నిన్నే అక్కడ అతడు సేవ ప్రారంభించాడు. ఆ స్వీట్ షాప్ వదిలిపెట్టేశాడు, వ్యాపారం వదిలిపెట్టేశాడు, భార్య పిల్లలు తీసుకొని సేవకు వెళ్ళిపోయాడు. అతన్ని అభిషేకించి అందరూ చేతులుంచి అతని గత ఆదివారం సాయంత్రం ప్రార్థన చేసి పంపటం జరిగింది. అంటే ఇంకా అనేక జాతులకు, మారుమూల ప్రాంతములకు, దేవుడంటే తెలియని ప్రాంతములకు మనము సువార్తను అందించులాగున మన ప్రయత్నం మనం చేయాలి. రాత్రి మనం మాట్లాడుకున్నాం, సాక్ష్యం చెప్పంటే మా కడుపు నొప్పి తగ్గిందండి, మా అబ్బాయికి మంచి మార్కులు వచ్చినాయండి, లేకపోతే మాకు అబ్బాయి పుట్టాడండి, లేకపోతే మాకు ఇలా అమ్మాయికి సుఖప్రసవం అయిందండి, లేకపోతే అలాగండి ఇలాగండి, ప్రమోషన్ వచ్చిందండి, జీతం పెరిగిందండి, ఇలా మనం సాక్ష్యాలు ఇలాంటి వింటూ ఉంటాం. ఇలాంటి విని విని మనకు విసుగొచ్చేసింది. రాత్రి మనం ఏం మాట్లాడుకున్నాం ఇక్కడ? ఇదిగో నిలబడి, ఏమండి ఈ సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరం అంటే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇదిగో ఆరు నెలలు వచ్చింది, ఆరు నెలలు జరిగిపోయినాయి. ఇదిగో ఈ ఆరు నెలల్లో కనీసం నేను ఒక్కరికైనా చెప్పలేకపోయాను, కానీ కనీసం నేను ఈరోజు ఈ వ్యక్తిని నేను మందిరానికి తీసుకొచ్చాను సువార్త చెప్పి. రెండు వేల ఇరవై నాలుగు దేవుడు మనకిచ్చాడు. ఎందుకు ఇచ్చాడు, ఎందుకు ఇవ్వాలో మాట్లాడుకున్నాం. ఇదిగో ఈ వ్యక్తిని నేను దేవుడి సన్నిధికి తీసుకొచ్చాను, సువార్త చెప్పానండి. అబ్బా అదే కదా సాక్ష్యం అంటే. ఇదిగోండి పది మందికి నేను బైబిల్ పంచాను. ఎవరంటే క్రీస్తు ప్రేమ తెలియని వారికి ఇదిగో పై పది బైబిల్ పంచగలిగే దేవుడు అవకాశం నాకు ఇచ్చాడండి. ఇదిగో పలానా కొత్త వారికి నేను సువార్త చెప్పానండి, దేవుడు నన్ను వాడుకున్నాడు, మీరందరూ కూడా ప్రార్థన చేశారండి, ఇంకా నేను వాడబడాలనుకుంటున్నాను, అదండి సాక్ష్యం. ఇదిగో పలానా చోటకి వెళ్ళానండి, వాళ్ళు నన్ను తిట్టారండి, కొట్టారండి, ఇదిగోండి దెబ్బ తగిలిందండి, ఇదిగో రక్తం కారిపోతుందండి, ఇదండి సాక్ష్యం. దేవుడికి మహిమ కలిగినట్లుగా. అలాంటి సాక్ష్యాలు వినుట దేవుడికి మహిమ కదా.
దేవుడికి మహిమ కలగాలంటే అర్థమేంటి? దేవుడు ఘనపరచబడాలంటే అర్థం ఏంటంటే, దేవుడు ప్రేమను నీవు సాక్ష్యం రూపంలో ఎక్కడైతే ఉన్నావో ఆ ప్రాంత ప్రజలకు నువ్వు మాదిరిగా ఉండి ప్రకటించుట ఆయనకు మహిమ. అందుకే సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు, ఆ ఫుల్ ఉదయం మొదలుకొని సాయంత్రం ముగింపు వరకు ఆయన నామము ఘనపరచబడుతూనే ఉండాలి. మనం చేసే పనులు బట్టి ఘనపరచబడతాడు, మన మాటలు బట్టి ఘనపరచబడతాడు, మన క్రియలు బట్టి ఘనపరచబడతాడు, మన ప్రవర్తన బట్టి గణప మన భాష, మన విధి విధానాలు, మన ప్రేమ, వీటన్నిటిని బట్టి మనల్ని చూసి వారు దేవుణ్ణి ఘనపరుస్తారు. వీరు దేవుడు గొప్పవాడండి, వీరు చాలా మంచి కుటుంబం అండి, వీళ్ళు వెళ్ళే మార్గానికి కూడా మనం వెళ్ళాలండి అని ప్రేరేపించబడతారు. ఏ మాత్రం ఆఖరి వచ్చిన చూడండి, నూట పదమూడవ కీర్తన, ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టడానికి ఆయన నేల నుండి దరిద్రులు లేవనెత్తాడు.
తన ప్రజల ప్రధానులతోనూ ఆయన నేల నుండి.
దరిద్రులు మనం, మనం జ్ఞానులం కాదు, అజ్ఞానులు మనం, వెర్రివారు మనం. వెర్రివారు అయిన మనల్ని దేవుడు పిలిచాడు. కాపరలేని గొర్రెలు మనం. దేవుడు మనకి కాపరగా ఉండడానికి దేవుడు మనల్ని ఆహ్వానించాడు. మనం పేదలం, మన వాక్యం తెలియని పేదలం, ఆత్మీయ పేదలం మనం. దేవుడు తన వాక్యాన్ని దేవుడు మనకిచ్చి ధనవంతులుగా చేశాడు, ఆత్మీయ ధనవంతులుగా. పిల్లలేని వారికి పిల్లలు ఇచ్చాడు, ఇశ్రాయేలు ప్రజలను కాపాడాడు, సంతోషం గల దానిగా తల్లిగా చేశాడు. అబ్బా ఇంకా ఎన్నో మనం మాట్లాడుకుంటే నూట పద్నాలుగు కీర్తన, నూట పదిహేనో కీర్తన, నూట పద్దెనిమిదో కీర్తన వరకు ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు చేసినటువంటి ఈ ప్రత్యేకమైన వాటిని వారు జ్ఞాపం చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మనం గమనించాల్సిన దేవునికి స్తుతి చెల్లించుట ఆధిక్యతను, బాధ్యతను దేవుడు ఏం చేశాడంటే జతపరిచాడు, జతపరిచాడు. ఆధిక్యతను, బాధ్యతను జతపరిచాడు. దేవుణ్ణి ఎలా మనం స్తుతించుకుంటూ ఉండగలం? అమాయకమైన ప్రజలను దేవుడు మనల్ని తన వాక్యము చేత దర్శించాడు. ఇది మొదలుకొని ఇది మొదలుకొని నిత్యము స్తుతించబడాలి, నిత్యము ఘనపరచబడాలి, నిత్యము ఆరాధించబడాలి. మాకు కాదు. ఇక్కడ ఒక్కసారి నూట పదిహేనవ కీర్తనలో ఒకటి రెండు మూడు వచనాలు మనం చదువుకుందాం. అందరు కలిసి నాతో చెప్పండి. మాకు కాదు యెహోవా, మాకు కాదు యెహోవా, నీ కృపా సత్యమును బట్టి. అంటే నువ్వు కృప చూపిస్తున్నావు మాకు, నీ సత్యం మాకు అందించావు, సత్యాన్ని జ్ఞాపకం చేశావు, సత్యము చేత మమ్మల్ని స్వతంత్రులుగా చేసుకున్నావు. నీవు నీవే సత్యం.
సత్యాన్ని మాకు నేర్పించావు, జ్ఞాపకం చేశావు. సత్యం కేకలేసింది, మేము విన్నాం. నీ వాక్యమే సత్యం. కృపా సత్యమును బట్టి నీ నామమునకు మహిమ కలుగుతుంది నాయన, నీ నామమునకే మహిమ కలుగుతుంది. ఇక ఆ తర్వాత వచ్చేలని మనం మాట్లాడుకోలేం, కానీ అవన్నీ మీకు తెలుసు. అవి మాట్లాడవు, చూస్తాయి అంతే, చెవులు వినవో. ఆయన వింటున్నాడు. ప్రార్థన ఆలకించువాడు. సర్వశరీరంలో దగ్గరికి వస్తున్నారు ప్రభా. మన ప్రార్థన ఆలకిస్తున్నవాడు, మనల్ని చూస్తున్నవాడు, మన పట్ల కృప చూపించినవాడు, మనకు మహా గొప్ప రక్షణ ఇచ్చినవాడు. కాబట్టి ఈ ఈ పరిస్థితిని బట్టి మనం కృతజ్ఞతలు చెల్లించడం మన బాధ్యత. ఎవరు బలవంతం చేయవసరం లేదు, ఎవరు మనల్ని తోయనవసరం లేదు. ఆశ దేవుడు మనకిస్తాడు. కాబట్టి ఈ సమయంలో దేవుడు మనం గనపరుద్దాం. ఆయన చేసినటువంటి వాటిని జ్ఞాపం చేసుకుందాం. ఆయన ఇచ్చిన మహా గొప్ప రక్షణ మనం జ్ఞాపం చేసుకుందాం. దేవుడు దేశం పట్ల చేసిన కార్యాన్ని బట్టి జ్ఞాపం చేసుకుందాం. సంఘం పట్ల చేసినటువంటి కార్యాన్ని జ్ఞాపం చేసుకుందాం. ఆయన మనకు తండ్రిగా ఉన్న వాటి బట్టి జ్ఞాపం చేసుకుందాం. ఆయన మనకు కృపా సత్యములను అనుగ్రహించిన వాటిని జ్ఞాపం చేసుకొని ఆయనకి మహిమ, కీర్తి, ఘనత, ప్రభావములు కలుగునట్లుగా ఆరాధన చేద్దాం. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. ప్రభు ఈ వాక్యం.